తోక.
7:10 అవుతుంది, టైం అవుతుంది. తోముకో తేజు, నువ్వు రా. తేజు, తేజు చూపెట్టు.
తోక తోక.
తేజు
నాడు.
దా, టైం అవుతుందా? అన్నం కూర మీకు.
తోక తోక. మళ్ళీ ఇటు వచ్చిన తోక.
ఓ అన్నం అయింది. లే, నాన్న వాళ్ళ కోసం కర్రీ, టమాటా కర్రీ ఫ్రై.
తేజో నాడు. ఫ్రై ఎందుకు చేసినావు? ఫ్రై పెట్టింది ఫ్రై.
పాలు వేడైనా నీళ్ళు వేడవుతున్నాయి, నడవండి.
పెడతాం.
లేట్ అయింది నాన్న. తేజు లే, బెడ్లో వండుకొని ఇంకా లేవకపోతే ఎట్లా? లే బెడ్డ లే. ఆ వర్షం పడుతుంది, ఈడనే స్నానం చేసుడు. అలా మళ్ళీ పొద్దు పొద్దున్నే వర్షం పడుతుంది,
ఎవరు ఫస్ట్ దీపు దిక్కు.
దుబ్బురలో పడుతుంది అటు పోకుండా.
తోక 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 తాను.
దుబ్బు దుబ్బురు పడుతుంది, ఇక్కడనే స్నానం చేసుడు.
తోక తోక 2 నిమిషాలు తోక.
దుబ్బురు దుబ్బురు అయితే ఎడతెగతలేదు, పడే పడుతుంది.
అయిపోయింది తోడు దీపు.
పొద్దు పొద్దున వీళ్ళు స్కూల్కి పోగానే పడుతుంది. వీళ్ళు వ్యాన్ ఎక్కేదాకా ఆగుతుంది కదా బేటా.
తోక పెడతాం.
అందరు కానీ
నీళ్ళు కాగినా తేజు.
అందరం బ్రష్లు వేసుకుంటున్నాం. పొద్దు పొద్దున్నేనైతే వర్షం అయితే ఫుల్ పడుతుంది ఫ్రెండ్స్. ఫుల్ అంటే దుబ్బురోలే పడుతుంది, బయటికి వెళ్ళకుండా అట్లా పడుతుంది. ఇటు సైడ్ కొంచెం చినుకులు పడాయి, అయినా పడుతున్నాయి కానీ ఇటు సైడ్ ఉండి బ్రష్లు అయితే వేసుకుంటున్నాం. ఇక్కడనే స్నానాలు అవన్నీ వేపియాలి, పంపించాలి ఇంక వీళ్ళని. దేవు గుడ్ మార్నింగ్ చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు. నాన్నగారు గుడ్ మార్నింగ్ చెప్తుండ. తేజ మళ్ళీ ఇంట్లోకి పోయి అంటున్నావా? దా, గట్ల ఉంటుంది నీ లెక్క. దా, వేడైనట్టేనా? వేడైనా సౌండ్ వస్తున్నాయి వాటర్.
ఉందా ఉందా?
దీపి కొంచెం తినదా దీపు?
పాలు ఇలా ఇలా నీళ్ళు ఉన్నాయిగా.
అది కాదు, కొంచెం నీళ్ళు పెడతా. టైం ఎంత?
ఎవరు దీపు ఇలా నీళ్ళు మావున్నాయి. దీపు చేసుకున్నా నీళ్ళు మావున్నాయి.
7:40 అవుతుంది, 20 మినిట్స్ ఉన్నాయి. తేజ కొంచెం అన్నం తినదా? నేను పెడతా పట్టు. అటు మరి ఏం తినకపోతే ఎట్లా కదా?
ఇది పడతలేదు.
ఎందుకు అద్దు?
అడ్డు అడ్డు.
అగా అద్దెందుకు అద్దు?
నువ్వు కొంచెం అన్నం కలిపి పెట్టాలి. ఇద్దరు కారా స్నాక్స్
తిని ఇక ఇట్లా పట్టుకో ఆడే.
వీలైతే గట్టినే ఇస్తారు. అందరం కవర్ అవుతుంది. ఓ నాన్న కవర్, వాళ్ళు కవర్ కాదు. అవసరమైతే ఇలా దూరం పో అటు ఇటు. నీకు అన్నం కలుపుతున్నా దీపు. ఆహా, ఇది ఎందుకు బాక్స్లకు, లంచ్ బాక్స్లకి, లంచ్ బాక్స్లో కలిపితే కలిపెడుతున్నా. అన్నమే అద్దా?
కాదు, ఎక్కువ పెట్టకుండా నద్దంటే.
ఎక్కువ పెట్టద్దా? ఈ కార ఎవరు స్టార్ట్ చేసిర్రు కార?
దీపే దీపే ఎంత పోయమాడు.
దీపింత పోయమంటే అన్నం గింత అది తింటాడట. అది స్నాక్స్ నాన్న, కడుపు నిండంత తిను. నువ్వు తిను, అన్నం తిను, అది కూడా తిను, అది కూడా తిను.
నేను ఆల్రెడీ నేను పోయకముందే చెప్పిన.
నీకు కొంచెమే పెడుతున్నా బాక్సులు ఇగో కలిపి.
కొంచెం నాకు కూడా కొంచెం పెట్టు.
ఇంకా గింత ఎందుకు, అదే తింటావా?
నాకు తక్కువ
చాలు.
టైం ఉండాలి.
పెట్టు, అన్నకి నా అంత పెట్టు.
శంభు శంభు
తక్కువ పెట్టు మమ్మీ. టైం ఉండాలి, జల తినాలి.
తక్కువ పెట్టను.
మళ్ళా ఇగో మళ్ళీ ఇది కూడా ఉంది కదా, మళ్ళా కొంచెం పెడితే టైం ఉంటుంది.
ఏంటిది స్నాక్స్? మరి నువ్వు అన్నం తినలే.
కొంచెం పెడితే టైం ఉంటుంది కదా, మళ్ళీ బాగా పెడితే టైం ఉండదు.
సరే సరే, ఓకే ఓకే.
తింటాను, టైం ఉండదు. మళ్ళీ కడుపు కూడా మేము ఒకసారి ఉండాలి తినకుండా,
చక్కెర వేసినావా?
వేసిన వేసిన.
అప్పుడే తినొస్తుంది. లేకపోతే మొత్తం నేను ఎట్లా తినస్తుంది?
చల్లారుతావా? సరే పో. వాటర్లో ఎల్లరు, పాలు చల్లార్పుడు, ఇళ్ళకు అన్ని చల్లార్పుడు. లే బాక్స్ నేను పెడతలే. తాగుతున్నావా? గిటచ్చి తాగపోయాను.
వేరుగున్నాయి
వేడిగా ఉన్నాయి, నీకోసం వేడి చేసి. నువ్వు నిన్ననే ఏమో వేడి కావాలన్నావు కదా. తాగు తాగు, మెల్ల మెల్లదా.
కాదు
తేజు కూడా పోసేదా.
పాల
ఇక తేజుకైతే లంచ్ బాక్స్కి అయితే కలుపుతున్నా, కలిపే పెడుతున్నా, ఎందుకంటే అక్కడ కలుపుకోవత్తలేదట.
కొంచెం పెట్టు, కలుపుకోవడానికి టైం ఉండదు.
గవే అందుకే పెడుతున్నా. నువ్వు పాలు తాగు, పాప పాలు పోస్తాడు.
కలుపుకోవడానికి టైం ఉండదు ఉండదు ఉండదు.
ఇంకా దాని అయ్యో దానికి అయ్యో
అందులో పోసిన చల్లారుతట్టు.
చల్లర చల్లనే కదా.
మనం బిస్కెట్ ఇయ్యి
అందులో అల్లం రబ్బలట ఖరాబ్ అవుతున్నాయా నాని?
పెద్దది
అలాగ బిస్కెట్ ప్యాకెట్లు తీసుకొచ్చుకుంటూ అలా స్టోర్ చేసి పెట్టు.
దీపోరండి
దీప్కి అద్దన్నాడు.
నాకు వద్దు.
నేనేంటిది అల్లం రబ్బనా?
ఎందుకు తీసుకున్నావు? గిట్ట గిట్ట
నువ్వు రెండు తీసుకో, తమ్మునికి ఒకటి ఇమ్మంటావా నీకు?
నాకు ఒక్కటి కూడా వద్దు.
ఎందుకు?
ఎందుకంటే ఇప్పుడు అన్నెందుకు రెండు వేసుకున్నారు?
సరే, పాలు తొందర స్పీడ్ కదా.
కారే దీపు నీది ఇదే. బ్యాగ్లో పెట్టుకుంటా, ఎలా పెట్టుకుంటావా?
కారది ఇది ఇది ఈ స్నాక్స్ కామో.
ఇలా పెట్టన్నా?
బ్యాగులో
ఇప్పుడు ఇది తింటలేవా బిస్కెట్స్?
బ్యాగ్లో పెట్టుకుంటా, బ్యాగ్లో పెట్టుకో. బ్యాగ్లో పెట్టుకుంటావా కారా?
నేను తిన ఇవన్నీ ఇంకెక్కడ
అలా.
బ్యాగ్లో పెట్టుకో.
బిస్కెట్లేనా? బిస్కెట్లు.
పెట్టుకో. ఎట్లయితే ఏం కాదు కానీ ఫేస్ అంటే షాంపూ ఉంటుంది, బాయిల్ ఆయిల్ కాదు. అయితే ఏం కాదు, నువ్వు గుడ్ బాయ్ అయినా. ఆయిల్ కూడా ఎక్కువ పెడితే అంత
ఏ ఎక్కువ పెట్టకు.
పెడతలే. అంటే ఇప్పుడు కాదు, సమ్మర్ అయితే ముందు పెట్టద్దు. నాని వాళ్ళు అయితే స్కూల్కి రెడీ అయిపోయారు. వర్షం అయితే పడుతుంది అటు. ఇటు
మామ, రోజు నువ్వు ఇది ఎట్లా చూస్తావు?
ఎట్లా దుసుడా పాపడ తెస్తా.
ఇట్లా గిట్లా అని గిట్లా గిట్లా అని గిట్లా అంటావా?
ఏ లేదు అయిపోయిందా? ఏ నీకు షూలు
ఈరోజు నా కొత్త ఫోన్ చూడు.
సరే గాలి గట్లనే కంపుతున్నావు ఇటు.
అంటే
అడియుడు ఒకసారి ఇద్దరు అడియుడు నానే అడియుడు ఒక పిక్ పెట్టా ఫోటో కోసం నా. అడియుడు దీప్ అడియుడు.
ఫోటో కొట్టనా? ఆగు. నిన్ననే ఫోటో పడ్డది.
షూలు బీలు అన్నీ నేనే అద్దాలి. మా వాళ్ళకి అయితే ఒక్కటైతే చదువుకుంటూ తెలియదు.
అది దులుపు, మంచిగా దులుపు షూస్.
తెలియదు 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 దగ్గర.
తెలియదు ఏం లేదు, ఇంకా ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ చిన్నపిల్లలు కూడా.
షూస్లో ఆన్లో ఏమైనా ఉంటాయి. మంచిగా దులుపు షూస్లో ఏమైనా ఉంటాయట.
కానీ నిజానికి మనం ఎత్తనే బెటర్, ఎందుకంటే దులిపి ఎత్తాం కదా, మనం వేస్తేనే బెటర్ అసలు. కానీ వీళ్ళకి కూడా పని ఉండాలి కాబట్టి వీళ్ళకి కూడా వేయాలి అప్పుడప్పుడు.
నీకు అబ్జర్వ్.
వేసుకోవాలి, దులిపి వేసుకోవాలి ఇవ్వలేను. నీ పని నువ్వు ఇప్పుడు సెకండ్ క్లాస్ నర్సరీగా యూకేజీల కంటే వేయాలి.
ఆగు, నేను వాటర్ తాగత్తా.
వాటర్ వేసుడు
అది నాకు
ఇంట్లోనే ఎందుకు ఎత్తున్నా అంటే అంతా వర్షం పడుతుంది బయట, అందుకే ఇంట్లోనే ఎత్తా.
రోజు
షూలు కూడా ఇంట్లోనే పెడతా, ఎందుకంటే బయట ఏమైనా పాములు నాకు అసలే చెత్త కాబట్టి. పో కొంచెం వాటర్ తాగదు, పో వాటర్ తాగుతావేమో. వీడున్నాయి పట్టు, ఇగో ఇగో ఇక అదేదో చిన్న దాన్ని బట్టి తాగుతాడు. తాగు, ఆ మూత అంతా గలీజ్గా అంటింది. పడుతుంది కదా, రెడీ అయ్యారు నాన్నగారు. అట్టది అట్ట సౌండ్ అవుతుందా? ఆటోలో తీసుకుపోతా అన్నాడు, వర్షం పడుతుందని. దీపుని చూడు, అయ్యో గదేం స్టైల్ నానే, ఉన్నదంతా ఖరాబ్ చేసుకున్నా.
ఇట్లా అయిపోద్ది,
ఎవరికి వేసినా ఇప్పుడు వేయలేదా?
ఇట్లంటే అయిపోద్ది.
సరే ఆటో తీసుకొస్తా అన్నాడు.
ఏ స్టైల్ అయినా గిట్లా అనుకుంటే.
వర్షం పడుతుందని ఆటో తీసుకొచ్చిండు.
అబ్బో, ఈ బ్యాగులన్నీ పట్టుకునేసరికి లేట్ అయింది. పారి పారి,
మమ్మీ, నీళ్ళు పట్టే నాకు ఇక్కడ.
ఏం కాదు పా.
అక్కడ.
వర్షం అది మీదే ఉన్నట్టుంది పా.
వ్యాన్ అప్పటికే ఆరన్ కొడుతుంది మీకోసమే.
<laughs> మాకు ఫోన్ చేస్తలేడు.
నా బ్యాగ్ వస్తుంది, నా బ్యాగ్ వస్తుంది, నా బ్యాగ్ వస్తుంది, నా బ్యాగ్.
ఇది అన్న కొడుతుంది.
మమ్మీ, ఇంకా బుక్ కూడా చెప్పు.
అది మంచిగా
టీచర్ తెలుసుకోకపోతే పాఠం
అది మంచిగా
ఏది గిదా
చెప్తాను.
టిఫిన్
టిఫిన్ గింతే ఆగదా?
ఇది పడదా?
మమ్మీ, మా టీచర్ పేరు చెప్పు.
సరే, ఇప్పుడు ఫోన్ చేస్తా నేను. పోరి, బాయ్. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిర్రు, వర్షంలో తడుచుకుంటూ వెళ్ళిర్రు పాపం. ఆటోలో వెళ్ళండి కానీ ఇక ఎట్లయినా కొంచెం తడిసిర్రు. మళ్ళీ వ్యాన్ వచ్చిందట, ఆల్రెడీ లేట్ అయిందట. వ్యాన్ అంకుల్ ఫోన్ చేసేది చేస్తాడు. పిల్లలైతే స్కూల్కి వెళ్ళారు ఫ్రెండ్స్. పిల్లలు వెళ్తేనే బెటర్, ఎందుకంటే వర్షం పడుతుంది. ఈ వర్షానికి మాకున్నదే ఒక రూమ్లలో ఆడుకోలేరు, ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ ఉన్న కొద్దిసేపటికే లొల్లి పెట్టుకుంటూ ఉంటారు, ఇంకెక్కువసేపు ఉంటే ఇంక ఇబ్బంది కదా. పంపించిందే బెటర్, కానీ వర్షానికి కొంచెం ఆడుకునేటోళ్ళు అయితే ఇంటికాడ ఉంచింది బెటర్, ఎందుకంటే చలికి అట్లా ఉంటుంది కాబట్టి అయినా పంపించాలి. మనం వర్షం కొడితే చలి పెడుతుంది అంటే వాళ్ళకి అదే అలవాటు అయితే ఇంకెప్పుడైనా పడ్డా కూడా ఉంటాం మమ్మీ అంటారు. మళ్ళీ వర్షం ఇప్పుడు పడి డే అంతా పడుతుందా లేదా అనేది తెలియదు. ఓసారి పొద్దున పడుతుంది, మళ్ళీ తర్వాత పడనే పడది కదా. అందుకే మేమైతే పంపిస్తాం. దాదాపు స్కూల్ ఉంటే కంపల్సరీ పంపిస్తాం. కడితే ఇటు కట్టడానికి రావడానికి లేదు.